కుప్పం మున్సిపల్ పరిధిలోని బాబునగర్ లోని చర్చ్ లో ప్రార్థనలు నిర్వహించిన భువనేశ్వరి నారా భువనేశ్వరికి సాదర స్వాగతం పలికిన టీడీపీ నేతలు చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన నారా భువనేశ్వరి నారా భువనేశ్వరి వెంట ఎమ్మెల్సీ కంచల శ్రీకాంత్ టీడీపీ ఎంపీ అభ్యర్థి దగ్గమళ్ళ ప్రసాదరావు పాల్గొన్నారు ఒక రాజు కలిగిన మాట దేని దేవుడి మందిరాన్ని ప్రేమించాలా అని అంటే దేవుడు ఇక్కడ ఉంటున్నాడు అని చెప్పి చెప్పింది దేవుడికి ప్రేమ ఉందంటే ఇది నేను కోరుకున్న స్థలము ఇక్కడనే నేను నివాసం చేస్తాను అని చెప్పింది కాబట్టి దేవుడి మందిరం అంటే అందరం కూడా సమ్మానిస్తాం కదా మనం అందరం అంటే భయభక్తులు ఉంటుంది దేవుడి మందిరంలో అని చెప్పింది కాబట్టి ఈ దేవుడి మందిరాన్ని ప్రేమించి మేడం గారు కూడా ఈసారి మరొకసారి రావడానికి ఇష్టపడడానికి కొంతసేపు సమయం గడపాలా అని చెప్పారు కాబట్టి దేవుడి వాక్యంలో ఒక మాట ఉంటున్నది ఏంటంటే యేసుక్రీస్తు తీసుకున్న వారు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం ఏంటి దేనికి రావాలా ఆయన పల్లోకమైనంత మంచి లోకానికి దేవుడు రావాలా అని అంటే ఇవ్వతి రాసిన పత్రిక మొదటి పత్రికలో మొదటి అధ్యాయము పదహారు పదిహేను లోపశలు ఈ మాట ఉంటుంది మేము యొక్క వాక్యంలో ఈ మాటలు జరుగుతూ ఉంటున్నాను ఏమంటే పాత్రను రక్షించడాకు ఈ స్త్రీస్ లోకంలోకి వచ్చిన వాక్యం లోకానికి వచ్చిన ఉద్దేశం ఏంటి దేనికి రావాలా పదోత్నంతే రావాలా అనేది రాసిన పత్రిక మాతృపత్రికలో మొదటి అధ్యాయము పదహారు పదిహేను నవర్షణ ఈ మాట ఉంటుంది దేవుని యొక్క వాక్యంలో ఈ మాట జరుపుకుంటున్నాము ఏమంటే పాత్రను రక్షిస్తూ లోకంలో వచ్చిన వాక్యము నమ్మదగదు వచ్చింది దేనికి పాపలకు రక్షిస్తారు ఎవరు పాపాలు అంటే లోకములో ప్రతి మనుషులు పాపే దేవకాగ్యం సాధిస్తూ ఉంది అంటే మనం లోకంలో పుట్టిందే పాపతో పుడుతూ ఉంటున్నాము తర్వాత ఈ లోకంలో జీవించినందుకాలము మనం ఏదో తప్పు చేస్తూ ఉంటున్నాం కదా కాబట్టి ఈ ధనిక పరిష్కారం ఎట్లా ఎవరు ప్రాయచిత కలుగు చేస్తారు లేదు మనం పాపంలోనే చనిపోయి ఏమవుతాము అని దేవవాగ్యంతో చూస్తే పాపం వల్ల వచ్చి జీతము బర్ణము అని ఉంది మరణించిన తర్వాత పోతారంటే పాపంలోనే మనం మరణించిన నరదనికి వెళ్ళాలి నరదంలో అంటే అగ్ని ఆరోధి చాలా అక్కడ అక్కడ నుంచి తప్పించడానికే యేసుకృష్ణ వారు ఈ రోగానికి ఒక శరీర ఒక చూస్తారు చెప్తానండి అని దేవుని చూస్తూ ఉంటుంది యేసుకృష్ణ ప్రభువులు ఈ రోగానికి వచ్చింది దేనికి పాపలను రక్షించ ఎవరు పాపలని అంటే లోకంలో ప్రతి మనిషి పాపి దేవుని సరివిస్తూ ఉన్నారు అంటే మనం లోకంలో పుట్టిండే పాపంలో పుడుతూ ఉంటున్నాము తర్వాత ఈ లోకంలో జీవించినంత మనం ఏదో ఒక తప్పు చేస్తూ ఉంటున్నాం కదా కాబట్టి దానికి పరిష్కారం ఎట్లా ఎవరు ప్రాయచిత్తం చేస్తారు లేదు మనం పాపంలో వచ్చిన వారందరూ కూడా మీ మాటలు విన్నారు తండ్రి ప్రతి వారందరినీ కూడా ఆశీర్వదించి రక్షించమని యేసు క్రీస్తు ప్రభునామమున ప్రార్థించి వేడుకొని చూస్తున్నాం తండ్రి ఆమె మందిరముఖమైన స్థలభను నేను ప్రేమిస్తున్నాను ఇది ఒక ఒక రాజు చెప్పిన మాట అండి దేవుడి మందిరాన్ని దేవుడి నివాస స్థలభను ప్రేమిస్తున్నాను చెప్పని ఒక రాజు అయ్యనమాట దేవుడి మందిరాన్ని ప్రేమించాలా అనంటే అపాయం వచ్చినప్పుడు చే అపాయం ఉంది చెప్పి దానికి చెప్పాల చెప్పాలంటే మనం మన మనుషులను అది చేరదు కదా ఇప్పుడు చేపలు చెప్పాలంటే మనం ఏం కావాలా నీ భాషను చెప్పి చేరు అర్థం కాదు ఏంటంటే ఎట్లా చేసి అర్థం అవుతుంది ఇక్కడ అపాయం అవుతుంది అని చెప్పారు కదా అప్పుడు ఏమి నువ్వు అవుతుంది అదే రీతి అదేవిధంగా యేసుకృష్ణ ప్రభు ఆయన దేవుడు సర్వాన్ని సృష్టించిన దేవుడు ఆ దేవుడి లోకానికి ఒక మానవుడిగా రావాల్సిన ఉద్దేశం ఏంటంటే మానవుడు పార్కులో నశించిపోకుండా నడనానికి వెళ్ళకుండా అక్కడ నుంచి తప్పించడానికి అనే ఒక శరీర దానితో లాభవచ్చు వచ్చింది ఒక మనిషిగా మనిషి వచ్చి చెప్పినాడు కనుక మనకు అర్థమైంది ఒకవేళ దేవుడిగా అయినా వచ్చి చెప్పింటే మనకు అర్థమైందేది కాదు కదా ఇప్పుడు నేను మనిషిని చేమ దగ్గర దేవత ఏం చేసినాడంటే మనిషి రూపంలో రావాల్సి వచ్చింది దానికి సిద్ధమనించిన ఆ పాత్రంలో నడవడానికి ఎవరైతే ఇష్టపడతారో ఆయన రంగ నుంచి వస్తారు ఆయన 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 ఫిట్గా మారడానికి ఇష్టపడతారు కాబట్టి దేవుని మందిరాన్ని ప్రేమిస్తారు వాళ్ళకి కదా ఇప్పుడు మీరందరూ వచ్చినారు దేవుడు వచ్చినారు దేవుని మందిరాన్ని ప్రేమించినారు కనుక దేవుని మందిరంలోనికి రావాలా దేవుని మందిరంలో ప్రార్థన చేయించుకోవాలా అని చెప్పని ఆసక్తి మేడం గారు అదే వచ్చినారు దర్శ దర్శాలు వచ్చినప్పుడు కూడా ఇట్లనే దేవుని మాటలు చెప్పినాము దేవుని మాటలు కూడా చక్కగా విన్నారు

రెండు మాటలు చదువుతాము మేడం గారు కూడా రెండవ పదిహేను వచ్చిన్నారు ఈ దేవుని మందిరం అంటే ఏదో మాటలు చదువుతున్నాము ఇరవై వర్షంలో ఒక రాజు